Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ 25th నుంచి 2 నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన ఫ్లాట్ 9.99% VA మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఏం చేస్తున్నావు? ఏయ్! ఆ గొలుసేంటి? అమ్మా!
చైన్తో ఎందుకు కట్టేశారని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా థియేటర్కి వచ్చి మా మూవీ చూడండి.
ఆ పిల్ల దూరం అయితే కాదు, ఆ పిల్ల దక్కకపోతే చచ్చిపోతా.
నమస్కారం, this is Janhvi. Welcome to Aadhan TV. ఈరోజు మనతో ఉన్నారు పేరులోనే ప్రేమ నింపుకున్న Premistunnaa చిత్ర బృందం. చైల్డ్ ఆర్టిస్ట్ నుండి పూర్తి స్థాయి హీరోగా మారిన మన డియరెస్ట్ Sathvik Varma మరియు తెరపై క్యూట్నెస్తో అలరిస్తున్న Preeti Neha. Welcome. So మొదటగా బాహుబలి లాంటి భారీ యుద్ధాలు చేసిన మీకు ఇలా ప్రేమ యుద్ధం వైపు రావాలి అనే ఆలోచన ఎలా వచ్చింది? అండ్ ఈ డ్రాస్టిక్ చేంజ్ మీకు ఎలా అనిపించింది?
బాహుబలి చేసిన టైంలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసేవాడిని. ఇది ఫస్ట్ టైం ఫీచర్ ఫిలింలో మెయిన్ లీడ్గా చేయడం కాబట్టి కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నాను.
ఓకే, సో ఫైట్స్ ఈజీ అంటారా, ఫ్లర్ట్స్ ఈజీ అంటారా?
Fights easy.
Fights. And మీరు is this your first movie, right? So yeah, Sathvik flirting బాగా చేశాడా లేదంటే డైరెక్టర్ గారు ఇచ్చిన టిప్స్ బాగా పనిచేశాయంటారా?
రెండు కాదండి, మేము షూటింగ్ చేసాము.
<laughs>
షూటింగ్లో చేయాల్సిన సీన్స్ అన్నీ కరెక్ట్గా చేసాము, అంతే.
అంతే.
టైటిల్లోనే Premistunnaa అని ఉంది. అలాంటి Premistunnaa మీరు మీ లైఫ్లో ఎవరితో అయినా?
లేదండి, అలా ఏం లేదు. షూట్లోని అండ్ స్టడీస్లో బిజీగా ఉండే సరిపోయేది. ఇప్పుడు మెయిన్ లీడ్ కాబట్టి మొత్తం ఫోకస్ అంతా మూవీస్ మీదే ఉందన్నమాట.
మీ ఇద్దరికి ఇది లైక్ ఇలా లవ్ స్టోరీ డెబ్యూట్ మూవీ కాబట్టి ఆ కెమిస్ట్రీ మీ మధ్యలో ఎలా వర్కౌట్ అయింది?
అంటే మా స్క్రిప్ట్ ప్రకారంగా కెమిస్ట్రీ దానికన్నా మా యొక్క ఎమోషనల్ డెప్త్ అనేది ఎక్కువ చూపిస్తాము. మోర్ దాన్ రొమాంటిక్ సీన్స్ మా దాంట్లో ఎక్కువగా ప్రతి క్యారెక్టర్ పెట్టిన ఎఫర్ట్స్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి. సో కెమిస్ట్రీ కన్నా మా దాంట్లో ఆ ఎమోషన్ గేమ్ అనేది కొంచెం ఎక్కువ ఉండింది. సో కెమిస్ట్రీ కూడా ఉంది. దాన్ని మాకు సాంగ్స్లో మా స్వర్ణ మ్యామ్ చాలా హెల్ప్ చేశారు. ఒక 2 సాంగ్స్ ఉన్నాయి మూవీలో. సో దాంట్లో కొంచెం కెమిస్ట్రీ సీన్స్ అవి ఉన్నాయి. దానికి మాత్రం స్వర్ణ మ్యామ్ చాలా దగ్గరుండి, మేము కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మ్యామ్ కొన్ని సీన్స్ చెప్పారు, కొన్ని షార్ట్స్ చెప్పారు. మ్యామ్ ఫస్ట్ టైం కదా, నాకు కొంచెం ఏమైనా మమ్మల్ని చూసి కొంచెం తగ్గించండి మ్యామ్, కొంచెం కొంచెం రిజర్వ్డ్గా పెడదాం దీన్ని అంటే, ఇది ఆల్రెడీ రిజర్వ్డ్ ఏరా, ఈ మాత్రం కూడా చేయకపోతే ఆడియన్స్ చూడరు అని చెప్పి చెప్పేవారు. ఇంకా ఆవిడ దగ్గర ఉండడం వల్ల మాకు కొంచెం ఈజీగా వర్కౌట్ అయిందనమాట ఆన్ స్క్రీన్.
ఓకే, ఈ సినిమాలో ఆడియన్స్కి టచ్ చేసే ఒక హార్ట్ టచింగ్ సీన్ గురించి
నువ్వు చెప్తావు, నేనే మాట్లాడే అనుకుంటాను మొత్తం ఇంటర్వ్యూ. సో ఫస్ట్ నేను చెప్పేస్తా తర్వాత.
యాహ్! చెప్పు.
ఫస్ట్ మాది క్లైమాక్స్లో కొన్ని కొన్ని డైలాగ్స్ కానీ take on life of that character ఎలా ఉండేది అన్న దాంట్లో ఆడియన్స్ చూసినప్పుడు కొంచెం హార్ట్ టచింగ్గానే అనిపిస్తుంది, అరే వాడు పెట్టే జెన్యున్ ఎఫర్ట్సే కదా అన్నట్టు. అండ్ ప్రతి character in the film will make someone cry in the theatre. Like mother character అంతే ఇంటెన్సిటీతో అండ్ ఎమోషనల్ బాండింగ్తో ఉంటుంది ఆ హీరో క్యారెక్టర్తో. అండ్ హీరోయిన్ కూడా హీరోయిన్ చెప్పుద్ది ఆబ్వియస్లీ. కానీ ప్రతి క్యారెక్టర్ అనేది మూవీలో ఉన్నంతసేపు వాళ్ళు అరే ఈ సీన్ కొంచెం డల్ అయింది, లేకపోతే ఇది ఓవర్గా ఉంది అన్నట్టు ఎక్కడ అనిపించదు. మొత్తం సెటిల్డ్గా ఏదైతే స్క్రిప్ట్ ప్రకారం మేము అనుకున్నామో అలాగే వచ్చింది లక్కీలీ అవుట్పుట్ కూడా. సో దానికి డెఫినెట్లీ ఆడియన్స్ అనేది ఎక్కడో ఒక చోట ఇంటర్వెల్ కానీ క్లైమాక్స్ కానీ బాగా హార్ట్ టచింగ్గా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది.
అండ్ హీరోయిన్ గారు, మీరు మొత్తం సాత్విక్ గారే మాట్లాడేస్తున్నారు.
మెయిన్ ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్ సీన్ చాలా ఇంటెన్స్ ఉంటుంది. సినిమా చూసేటప్పుడు ఆడియన్స్ ప్రతి ఎమోషన్ని ఫీల్ అవ్వగలరు అనమాట. ఓన్లీ లవ్వే కాకుండా చాలా ఎమోషన్స్ ఉంటుంది మూవీలో.
అంటే పోస్టర్ చూస్తే ఏమో చాలా రొమాంటిక్‌గా అలా ఉంది. అలా రొమాన్స్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
రొమాన్స్ అనేది ఉంటుంది కానీ పార్ట్ లాగే ఉంటుంది.
అది స్టోరీలో పార్ట్ లానే ఉంటుంది. అదే పనిగా పెట్టింది ఏం కాదు, స్టోరీకి అవసరం.
అండ్ మా టీజర్ చూస్తే దాంట్లో అర్థమవుతుంది అనమాట, ఓకే ఇది రొమాన్స్ ఒకటే కాదు, రొమాన్స్ కన్నా పోస్టర్స్ రొమాంటిక్గా ఉండొచ్చు కానీ మా స్క్రిప్ట్ మాత్రం కొంచెం ఒక ఎమోషనల్ లవ్ స్టోరీలా ఉంటుంది అనమాట. అంటే లవ్ దానికన్నా వాళ్ళు ఫీల్ అయ్యే ఎమోషన్స్ అనేవి చాలా హార్ట్ టచింగ్గా అనిపిస్తాయేమో అనిపిస్తుంది.
అండ్ మీరు మీ క్యారెక్టర్‌కి కనెక్ట్ అయిన విషయం ఏంటి?
నేనేం కనెక్ట్ అవ్వలేదు, నేను చాలా ఇంట్రోవర్ట్, క్యారెక్టర్ చాలా ఎక్స్ట్రోవర్ట్ కాబట్టి నాకేం కనెక్షన్ లేదు, కానీ అడాప్ట్ చేసుకున్నాను, ఓకే ఇలా చేయాలి క్యారెక్టర్ అన్నట్టు.
అండ్ మీరు?
నేను అంతేం కనెక్ట్ కాదు కానీ అంటే ఒక she very innocent family లాగా, ఫ్యామిలీ గర్ల్ అనమాట. అదొకటి కొంచెం మేబీ కనెక్ట్ అయింది.
సెట్స్‌లో మీకు ఫన్నీయెస్ట్ కానీ ఏదైనా మెమరబుల్ మూమెంట్ ఉందా?
రోజు మెమరబుల్ మూమెంట్స్.
ఫన్నీగా లేవు కానీ అంటే మా సీన్స్ కొంచెం ఎలా అంటే స్క్రీన్ ప్లే త్రూ వెళ్తాయి. సో అవి కొంచెం ముందు సీన్ నెక్స్ట్ సీన్ దానికి మాకు కొంచెం ఆ కనెక్షన్ ఉన్నా లేకపోయినా మేము దాన్ని ముందుగా ఒకసారి డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుని ఈ సీన్ తర్వాత ఏది వస్తుంది సార్, లేకపోతే ఆ ఎమోషన్ ఎలా క్యారీ చేయాలి ఇవి అనేది డిస్కస్ చేసేవాళ్ళము. కానీ ఫన్నీగా వే అయితే ఏదైనా మా ఫ్రెండ్స్ మూవీలో మీరు టీజర్లో చూసినట్టయితే నాకు ఒక 5 ఫ్రెండ్స్ ఉంటారు. దాంట్లో ఒక క్యారెక్టర్ అనేది డైలాగ్స్ చెప్పరా అంటే ఆడు సజెషన్ షార్ట్స్లో మొత్తం తడబడేవాడు అనమాట. తడబడి నవ్వేసేవాడు. సో ఆ నవ్వుతో మేము నవ్వేవాళ్ళము. డైరెక్టర్ సార్ అర్థమయ్యేది అనమాట, సార్ వీళ్ళే నవ్వుతున్నారు అని చెప్పి ఫ్రెండ్ చెప్పేవాడు. అరే నేను చూశాను రా ఇటువైపు కెమెరాలో నువ్వే నవ్వావు ఫస్ట్ అని చెప్పి అలా డిస్కషన్స్ వచ్చినప్పుడు కొంచెం ఫన్నీగా ఉండేది. కానీ మెమరబుల్ అంటే కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. ఈ మూవీలో ఈ సీన్స్, ఈ పలానా సీన్ అనేది బాగా చేశాను నేను అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అది మెమరబుల్ అని చెప్పచ్చు.
అండ్ ప్రీతి గారు, తెలుగు అమ్మాయిలకి తెలుగు ఇండస్ట్రీలో కష్టం అని అంటారు కదా! మీరు అలాంటి స్ట్రగుల్స్ ఏమైనా ఫేస్ చేసారా?
ఆహా, ఏం చేయలేదు యాక్చువల్లీ. సో అంటే ఫస్ట్ వచ్చిన వెంటనే సార్ ఆడిషన్ కూడా తీసుకోకుండా నన్ను ఈ మూవీకి సెలెక్ట్ చేసుకున్నారు. చాలా లక్కీ అని చెప్పాలి. సో
అండ్ మీ ఇద్దరి మధ్యలో ఈ మూవీ కంప్లీట్ అయ్యే ప్రాసెస్‌లో ఏదైనా కెమిస్ట్రీ ఉందని మేము అనుకోవచ్చా?
లేదు, మూవీలో మాత్రమే ఉంటుంది.
లేదండి, అది మీకు మూవీలో అనిపిస్తే దానికి we are grateful, బాగా యాక్ట్ చేసామని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఓకే. దేవుడు కనిపించి, యాస్ మీకిది ఫస్ట్ మూవీ కాబట్టి, ఒకవేళ దేవుడు కనిపించి ఒక వరం కోరుకో, ఇది మీకు వెంటనే అయిపోతది అంటే ఎలాంటి వరం కోరుకుంటారు?
ఇంకా చాలా మూవీస్ చేయాలని కోరుకుంటాను.
చాలా మూవీస్ అంటే ఇప్పుడు నార్మల్‌గా what kind of
అంటే ఏ Genre?
What kind?
అట్లా ఏమైనా కొంచెం.
ఆహా! నాకు అన్నిట్లో చేయాలని ఉంది. ఒక్కటే అని లేకుండా ప్రతి మూవీకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలని ఇష్టం. ఒక ఓన్లీ లవ్ స్టోరీస్ అలా కాకుండా.
అండ్ ఆడియో గురించి ఏదైనా సాంగ్ పాడగలుగుతారా?
సాంగ్ పాడాలా?
ఒక 2 లైన్స్ అలాగా.
పాడడం కన్నా మీరు వినడమే చాలా బెటర్. మా సాంగ్స్ చాలా బాగుంటాయి.
ఆడియో లాంచ్ తర్వాత చాలా సక్సెస్ అయింది. చాలా రీచ్ ఎళ్ళింది అని విన్నాము. సో, అన్ని సాంగ్స్‌లో మీ ఫేవరెట్ సాంగ్ నుంచి ఒక 2 లైన్స్.
నేను కావాలంటే ఫేవరెట్ సాంగ్ చెప్తాను, పాడేదంతా అవ్వదు.
ఓకే. మీరు చెప్పండి. హీరో గారు పాడతారు.
ఎవరే నువ్వు, ఎవరే నువ్వు ఫేవరెట్ పాడేసి.
ఎవరే నువ్వు నీ ఫేవరెట్, నేను ఎలా పాడతాను? నాకు అరే రే సాంగ్ కొంచెం అంటే ఇప్పుడు పాడడానికి ఈజీగా అదొకటే ఉంటుంది కాబట్టి అరే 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 2 లైన్స్ కరెక్ట్గా పాడాను నేను.
సరే నీకే.
అది మా హుక్ స్టెప్ అనమాట. సో ప్రమోషన్స్ టైంలో అది ఎక్కువ సాంగ్ విని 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 అదే మైండ్లో ఉండిపోయింది.
హార్ట్ ఆఫ్ the movie అన్నట్టు ఒక 56 సెకండ్స్ ఆ వీడియో ఒకటి రిలీజ్ చేశారు కదా!
Soul of Premistunnaa.
Soul of yeah! దాని గురించి?
సో అది ఆ సీన్ అనేది మా మూవీలో వన్ ఆఫ్ the అంటే అరే ఈ సీన్ భలే ఉంది సినిమాలో, ఇప్పుడు దాకా చూడలేదు మనం అనే సీన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా కరెక్ట్గా హీరో లైఫ్ టర్న్ అయ్యే లైక్ ఆడు ఎలా అయితే ఊహించుకుంటాడో అలా అవ్వకుండా అది రివర్స్ అయ్యే మూమెంట్ అది. సో దాన్నే సోల్ ఆఫ్ ప్రేమిస్తున్నాగా, లైక్ ఆడి సోల్ అంతా అక్కడే ఉంటుంది కానీ అది ఆడి ముందు దక్కుతుందా దక్కదా అనేది మీరు మూవీలో చూడాలి. సో దాన్ని రిఫరెన్స్గా తీసుకుని సోల్ ఆఫ్ ప్రేమిస్తున్నా అని పెట్టాము.
ప్రీతి గారు, మీరు సినిమాలోకి రావడానికి మీ ఇన్‌స్పిరేషన్ ఎవరు?
ఇన్స్పిరేషన్ అంటే అట్లా ఎవరు లేరు. నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా మూవీస్లో చేయాలని ఇష్టము, నాకు ఇంకా మా అమ్మకి కూడా. సో ఫేవరెట్ అయితే సమంత మ్యామ్ ఇంకా సాయి పల్లవి మ్యామ్.
అండ్ మీ ఫేవరెట్ హీరోయిన్?
హీరోయినా?
ప్రీతి అని చెప్పేయండి. ఆవిడ పక్కనే ఉన్నారు కదా!
తన్ని హీరోయిన్ అడిగి నన్ను హీరోయిన్ అడిగి, తను హీరోయిన్ అడిగాడు నన్ను హీరో అడిగితే హీరోయిన్ అంటే నాకు సౌందర్య గారు చాలా ఇష్టం ఉండేది. రాజా మూవీ కానీ వెంకటేష్ సార్ది, అండ్ తర్వాత అనుష్క.
And favourite hero?
నాకు ప్రభాస్ గారు.
నాకు పవన్ కళ్యాణ్ సార్ ఇంకా రామ్ చరణ్ సార్.
Mutual fandom.
మీకు అందరూ ఫేవరెట్స్ ఇద్దరు.
అబ్బాయి.
సో, మీరు చైల్డ్ ఆర్టిస్ట్‌గా ప్రభాస్ గారితో నటించినప్పటికీ, ఇప్పటికీ ఆయనతో మీకున్న అనుబంధం?
ఆయన మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాను కానీ ఆయనతో పాటు చేయలేదు.
ఓకే.
సో అది కొంచెం అనిపిస్తుంది, అరే ప్రభాస్ అన్న పక్కన చేసి ఉంటే బాగుండేది అని. కానీ I'm lucky, like Baahubali లాంటి బిగ్ ప్రాజెక్ట్ ఫిలింలో అట్లీస్ట్ ఒక 5 minutes కనిపిస్తే చాలా చాలామంది అనుకుంటారు, లైక్ 5 seconds కనిపించినా చాలా అనుకుంటారు. అలాంటిది నేను ప్రభాస్ అన్న చిన్నప్పుడే చేశాను. సో దానికి లక్కీ ఫీల్ అవుతాను. అండ్ సలార్ వచ్చేసి అది చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఆడిషన్ ఓకే అయిన మూవీ అనమాట. లైక్ నేను మా తమ్ముడిని తీసుకెళ్తే తన బదులు నేను సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
వేరే క్యారెక్టర్కి తీసుకెళ్ళాను, ఆ క్యారెక్టర్ కాదని అప్పుడు హ్యాకర్ రోల్ ఒకటి ఉంది, అది నువ్వు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు అని చెప్పి మూవీ టీం చెప్పారు, అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు. సో ఆడిషన్ ఇచ్చాను. ఆడిషన్ ఇచ్చాక కూడా నేను అనుకోలేదు నేను సెలెక్ట్ అవ్వనేమో, అంటే కొంచెం పర్సనాలిటీ అవి ఉండాలి అన్నారు, లైక్ గెడ్డం ఎక్కువ.
గడ్డం ఉండింది కానీ పర్సనాలిటీ కొంచెం పెద్ద అతనిలా ఉండాలి, ఒక 28 ఇయర్స్ అలా పర్సన్లా అయితే హ్యాకర్ కింద అనుకున్నారు. కానీ దాని తర్వాత ఆ రోల్ కాకుండా లైక్ మూవీలో 2 హ్యాకర్ రోల్స్ ఉంటాయి. సో మీకు గుర్తుంటే దాంట్లో one of the hacker role కింద చేశాను. దానికి హ్యాపీ ఫీల్ అవుతాను, అంటే అట్లీస్ట్ ప్రభాస్ అనే సినిమాలో ఏదో ఒక దాంట్లో ఉన్న ఏదో ఒక మూలలో అని.
అండ్ సాత్విక్ అంటే యాక్టింగ్ అలవాటు చిన్నప్పటి నుండి చేస్తున్నాడు. As a first movie, so మీరేమైనా డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
అంటే ఫస్ట్ టైం కదా, సో ఖచ్చితంగా నర్వస్గా ఉన్నింది, డిఫికల్ట్గా కూడా ఉండింది కొంచెం. కానీ రాను రాను బెటర్ అయింది.
Okay. So next movie chance వస్తే ఏ హీరోతో చేద్దాం అనుకుంటున్నారు?
రామ్ చరణ్ సార్. ఒకవేళ అంటే ఏనో నాకు తెలీదు, అంటే అడిగి నాకు ఫేవరెట్ ఎవరు వాళ్ళతోనే చేద్దామని ఎవరైనా అనుకుంటారు కదా. So
And what can audience expect from this movie?
ఆడియన్సా థియేటర్లో కూర్చున్నంతసేపు అంటే లవ్ స్టోరీ ఎలా అయితే ఉంటుందో ఫ్యామిలీ బాండింగ్స్ కూడా ఒక మనిషి ఒక అమ్మాయి మీద ఎంత ఇష్టం పెంచుకున్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా తన ప్రయారిటీగా ఉంచుకోవాలనేది మా మూవీలో ఒక చిన్న పార్ట్ అనమాట. సో అది మీరు మూవీ చూస్తున్నప్పుడు ఆడియన్స్కి అది రియలైజ్ అవుతారు. లైక్ లవ్ చేయడం తప్పు కాదు, లవ్ చేయడానికి కూడా ఒక విధం ఉంటుంది. లైక్ వాళ్ళనే ప్రయారిటైజ్ కాకుండా వాళ్ళతో పాటు చాలా బాండింగ్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఉంచుకుంటా లవ్ చేస్తే దాని రిజల్ట్ వేరేలా ఉంటుంది. లేదు ఎవరు వద్దనుకుని జస్ట్ ఆ అమ్మాయే కావాలనుకుంటే దానికి తగిన లాసెస్ దానివల్ల ఏమొస్తాయి అనేది కూడా మా మూవీలో చూపిస్తాం.
Okay. So Premistunnaa అనే టైటిల్ అంటే ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అనుకోవచ్చా, లేదంటే స్లో పాయిజన్ మూవీ లాగా అలాంటి స్టోరీ?
స్లో పాయిజన్ అని చెప్పలేము, చూడగానే కనెక్ట్ అవుతారేమో అనిపించింది అనమాట. అంటే నేను స్టోరీ విన్నప్పుడు సార్ నరేషన్లో ఉన్నప్పుడు కూడా నాకు చాలా హుక్ అయి ఉన్నాను అనమాట. ఆయన చెప్పేటప్పుడు నా మైండ్లో వేరే ఆలోచనలు లేవు, లైక్ ఆయన చెప్పింది వింటున్నాను, దాన్ని కనెక్ట్ అయి ఉన్నాను. అలా మూవీ స్టార్ట్ నుంచి ఎండింగ్ దాకా నరేషన్లో నేను ఎలా అయితే హుక్ అయి కూర్చున్నానో వినేటప్పుడు ఆడియన్స్ కూడా అలా ఫీల్ అవుతారు. కాబట్టి అది స్లో పాయిజన్ అని చెప్పలేము, వినగానే నాకు బాగా అనిపించింది. లైక్ నాలాంటి మైండ్ సెట్ ఉన్న పీపుల్కి అది నచ్చుతుందేమో, నచ్చుతుందనే అనుకుంటున్నాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగే చెప్పచ్చు.
సో ఆడియన్స్కి మీరు మూవీ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో మా మూవీ November 7th release అవుతుంది. మీరు మా టీజర్ కానీ చూసుంటే చైన్తో ఎందుకు కట్టేశారని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా థియేటర్కి వచ్చి మా మూవీ చూడండి. It's releasing on November 7th.
Yeah, November 7th ఖచ్చితంగా థియేటర్కి వచ్చి మూవీని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you.